ప్లాస్టిక్ నిర్మూలనకు భారత ప్రధాని నరేంద్ర మోడీ బృహత్తర కార్యక్రమాలు చేస్తున్నారు. పర్యావరణాన్ని కాపాడేందుకు మట్టి విగ్రహాలు పూజించాలి. మట్టి విగ్రహాల పంపిణీకి ముందుకు రావాలి. ప్లాస్టిక్ వాడటం వల్ల పర్యావరణం దారుణంగా దెబ్బతీస్తుందని, ప్లాస్టిక్ వాడటం వల్ల వాతావరణంలో అనేక మార్పులతో జీవులు మనుగడకు ముప్పు పరిగణిస్తున్నందున ప్లాస్టిక్ వాడకాన్ని తగ్గించాలని మాజీ మంత్రి, మాజీ రాజ్యసభ సభ్యులు టీజీ వెంకటేష్ ప్రజలను కోరారు. ఈరోజు కర్నూలు నగరంలోని పాత బస్టాండ్లోని శ్రీ వాసవి ఏజెన్సీ అధినేత శేషపన్ని శెట్టి ఏర్పాటు చేసిన మట్టి విగ్రహాలను టీజీ వెంకటేష్ ఉచితంగా ప్రజలకు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా టీజీ వెంకటేష్ మాట్లాడుతూ ప్లాస్టిక్ నిర్మూలనకు భారత ప్రధాని బృహత్తర కార్యక్రమాలు చేపట్టారని, ప్లాస్టిక్ రహిత బ్యాగులను వాడాలని, పర్యావరణానికి ప్రమాదం వాటిల్లే ప్లాస్టిక్ని సమాజం నుంచి పారదోలేందుకు ప్రతి ఒక్కరూ కంకణం కట్టుకోవాలని అన్నారు.
అమ్మ అటు చూడు సార్, ఒకసారి అమ్మ ఇటు అమ్మ జరగమ్మ కొద్దిగా.
అదే దానిపైన ఒక ఏంటి సార్, కాదు సార్, ఇది లెదర్ సార్.
ఈ ప్లాస్టిక్స్ నిర్మూలించాలని ప్రధానమంత్రి గారు బృహత్ కార్యక్రమాన్ని చేపట్టారు. మీరు అందరూ చూస్తూ ఉంటారు, హోటల్లో కూడా బాటిల్స్ ఇస్తారు, గ్లాస్ బాటిల్స్ ఇచ్చే మొదలు పెట్టినారు. ఇంతకుముందు ఆనవాయితీ పోయి అన్ని ప్లాస్టిక్ బాటిల్స్ వచ్చాయి. ఇది ఓవర్ నైట్ ఇది మారదు. ఎందుకంటే ఆ ప్లాస్టిక్ రీప్లేస్ చేయాలంటే అది కూడా తక్కువ వాల్యూ ఉంటే ప్రజలు వచ్చేస్తారు ముందుకు. సో దాన్ని తక్కువగా ఉండే విధానంలో ప్రభుత్వం దాన్ని ఏమైనా ఆలోచించి సబ్సిడీస్ ఎక్కువ ఇచ్చి గాజుతో చేసిండేవి, మట్టితో చేసిండేవి, మళ్ళీ ఫ్లాస్కులు, పర్మనెంట్ ఫ్లాస్కులు అటువంటివి పర్మనెంట్గా ఉండేవి ఏర్పాటు చేస్తే చాలా బాగుంటుంది. ఇందులో భాగంగా ఒక 10,000 ఫ్లాస్కులు కూడా వైజాగ్లో ఇది ఒక డిస్ట్రిబ్యూషన్ చేయటం జరిగింది. పిల్లలకు అందరికీ ఇవ్వటం ఒక కార్యక్రమాన్ని గవర్నమెంట్ ఆఫ్ ఇండియా మొదలు పెడితే దాంట్లో మేము ఒక 10,000 ఫ్లాస్కులు పంచడం జరిగింది. ఇలాంటి కార్యక్రమాలు ప్రతి ఒక్కరు చేపట్టాలి. ఈరోజు శేషవాణి గారు మట్టి విగ్రహాలు ఇచ్చారు వేల కొద్ది. అలాగే అంతకుముందు నా కొడుకు కూడా భరత్ కొన్ని వేల కొద్ది మట్టి విగ్రహాల్ని ఆచరణలో పెట్టే విధానంలో ముందుకు వెళ్ళాడు. అలాగే శేషవాణి దంపతులు కూడా బ్లెస్ చేస్తున్నారు.
Thank
గత 9 సంవత్సరాల నుంచి, అంటే ఇది 10వ సంవత్సరం అండి, మట్టి వినాయక విగ్రహాలను డిస్ట్రిబ్యూట్ చేస్తున్నాను.
అట్లా కాదు.
ఇళ్ళలో పెట్టి పూజించుకునే విగ్రహాలను. చాలా సంతోషంగా ఉంది. మొదట 200 విగ్రహాలతో స్టార్ట్ చేశాను. గత సంవత్సరం 1000 విగ్రహాలు, ఈ సంవత్సరం కూడా 1000 విగ్రహాలతో మరి మేము మట్టి వినాయక విగ్రహాలను డిస్ట్రిబ్యూట్ చేస్తున్నాను. నాకు ఇలా పంచండి అని చెప్పింది మా గోదావరి పాలిమర్స్ ప్రైవేట్ లిమిటెడ్ యొక్క ఎండి గారు రాజేంద్ర కుమార్ గారు చెప్పారు. ఆ సార్ ఇచ్చిన ప్రోత్సాహంతోనే నేను ముందుకెళ్తూ ప్రతి సంవత్సరం వినాయక విగ్రహాలను డిస్ట్రిబ్యూట్ చేస్తున్నాను. ఇలాగే చాలామంది కూడా ప్రతి ఒక్కరు కూడా అంటే ఇళ్లలోనూ మరియు వీధుల్లోనూ కూడా అందరూ మట్టి వినాయక విగ్రహాలను పెట్టి పూజించి పర్యావరణాన్ని కాపాడాలని కోరుకుంటున్నాను. ధన్యవాదాలు.
పేరు చెప్పు.
నా పేరు శేష్పతి.